రోడ్డు ప్రమాదాలు జరగడానికి గల కారణాలను అధ్యయనం చేసి నివారణ చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశించారు. ఏలూరు కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల్లో భాగంగా బుధవారం జిల్లా రోడ్డు భద్రతా కమిటీ సమావేశం జరిగింది. రోడ్డు ప్రమాదాలు నివారించడానికి అవసరమైన చర్యలపై జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతితో కలిసి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సంబంధిత అధికారులతో సమీక్షించారు.
సార్, మొన్న త్రిబుల్ డెత్ జరిగింది సార్. రోడ్డు అంతా కూడా సిమెంట్ అన్న తార్.
రోడ్లోనే వెళ్తాం కదా సార్. కానీ ఆ ప్లేస్లో అది బ్లాక్ స్పాట్ సార్. ఆ place
Two lane road అది.
Two lines sir.
Four lane median.
Four lane land
sir, అది ఏం చేశారంటే సార్, మొత్తం షాప్స్ అన్ని కూడా రోడ్డు మీదగా ఉన్నాయి సార్. అవి అప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏమో అవి తీసేసి రోడ్డు చేయలేదు సార్. అంటే సైడ్లు చేయాలి కదా సార్. అవి
ఎక్స్ట్రా ల్యాండ్ అక్విజిషన్ చేసి ఆ ప్లేస్లో వైడన్ చేయాలి. అప్పుడు ఏమి అనుమానాలు చెప్పట్లేదు కదా, జరిగిన యాక్సిడెంట్ మీద చెప్తున్నారు కదా.
ఇక్కడ రికమెండేషన్ తీసుకుని extra road safety recommendation తీసుకుని ప్రపోజల్
road safety committee recommendation చెప్పి మినిట్స్లో రికార్డ్ చేసి నేను మీకు లెటర్ ఇస్తాను మీ పీడీకి. దాన్ని బేస్ చేసుకుని మీరు ప్రపోజల్ పెట్టి శాంక్షన్ తీసుకోండి. అక్కడ ఏమైనా వైడన్ చేయడానికి అవుతే ల్యాండ్ అక్విజిషన్ చేసి రోడ్ వైడన్ చేస్తాం. ఇప్పుడు వైడన్ చేస్తే మీకు ప్రాబ్లం సాల్వ్ అవుతుందా?
ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
మీడియన్ కూడా
ల్యాండ్ ఉందా, ల్యాండ్ లేదా?
సార్, అది ల్యాండ్ ఉంది సార్. కాకపోతే వాళ్ళు ఏంటంటే ముందుకు పెట్టుకున్నారు సార్.
శ్రీనివాస్, ల్యాండ్ ఉందా? ల్యాండ్ ఉందా? ల్యాండ్ ఉందా?
షాప్స్
4 lane with median.
అది shops municipal area, outside municipal area? అది
అది మన పంచాయతీ సార్.
మున్సిపాలిటీ కాదు, పంచాయతీ.
పంచాయతీ.
డిపిఓకి చెప్పాలి. డిఎల్పిఓ వచ్చారా? ఎవరు? ఇన్ the mean while వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని నేను మీకు లెటర్ ఇస్తాను. ఆ లెటర్ బేస్ చేసుకొని ఏమైనా అడిషనల్ ల్యాండ్ అక్విజిషన్ లేకపోతే రోడ్ ఎక్స్పాండ్ చేయడానికి శాంక్షన్ కావాల్సినది మీరు పెట్టేసేయండి. ఎక్స్పాండ్ చేసి మళ్ళీ అక్కడ డివైడర్ ఇవ్వాలా?